Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పూతలపట్టు మండలంలోని అనంతా పురం గ్రామంలో 5 లక్షల రూపాయల వ్యయంతో మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మాణానికి వైసీపీ మహిళా నేత గౌహతి సుబ్బారెడ్డి సోమవారం భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు, కార్యకర్తలు ఆమెకు ఘనంగా స్వాగతం పలికారు. మొదటిగా దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి, సుబ్బారెడ్డిల చిత్రపటాలకు నివాళులర్పించారు. అనంతరం వాటర్ ప్లాంట్ నిర్మాణానికి చర్చి ఫాదర్లు బైబిల్ చదువుతూ ముహూర్త సమయాన్ని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు.
ఎట్లా తప్పించుకోలేరు?
వారిని సన్నిధించు. ఆయన చేసిన సత్కార్యాలు దేనిని మరవకు. తండ్రి అయిన దేవుని కృపయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎప్పుడు సదాకాలం ఇక్కడ వచ్చిన వారు ప్రతి ఒక్కరితో ఉండి నడిపించును గాక.
పోవచ్చు జనాలు సర్వీస్ కంటే దాన్ని రాజకీయంగా మేబీ అది కూడా ఒక ప్రొఫెషన్ లాగా తీసుకొని డెడికేటెడ్గా చేయాలనుకున్నాను, అంతే తప్పితే ఏ పదవులు ఏవి ఆశించి కాదు. నేను అనుకోవడం అంతే, నా భర్త కనపడాలి, నా భర్త వినపడాలి, పూతలపట్టు చరిత్ర ఉన్న రోజులు. అది ఎప్పుడు ఏదో మనం ఏదో చేసుకుంటే కాదు, నాలుగు మంచి పనులు జనాలకు చేస్తే వస్తుందని. దీనికి నాకు సహకరించి నాకు తోడుగా ఉన్న నా ప్రజలు కానీ, మా పెద్ద ఆయన కానీ, మా మిథున్ బాబు కానీ, ఇంకా రెడ్డప్పన్న కానీ, మా జగన్మోహన్ రెడ్డి కానీ, అందరికీ, మా జగనన్న కానీ, అందరికీ ఎప్పటికీ శిరస్సు వంచి పాదాభివందనాలతో నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, సుబ్బారెడ్డి సాక్షిగా Gauti Subbareddy lives on only to take Subbareddy garu aims, dreams, ideology into success. 5 lakhs, 5 lakhs, 5 ల్యాక్స్తో ఇది మాకు ఇచ్చారు.
దీనికి అందరూ సహకారం. మెయిన్ నేను అనంతపురం గురించి చెప్పాలంటే యూనిటీ. వాళ్ళల్లో కాంట్రాక్టర్స్ ఉండారు, మేస్త్రీలు ఉండారు, డైలీ వర్కర్స్ ఉండారు, వాళ్ళలో అందరూ ట్రాక్టర్స్ అన్నీ వాళ్ళకే ఉన్నాయి. ఆ ఫండ్కి ఇంకా వాళ్ళు తలా కొంత పెట్టుకొని కూడా వాళ్ళు ఇంకా బాగా చేసుకుంటామంటా ఉండారు. అది వాళ్ళ ఇష్టం. నా వల్ల జనాలు సర్వీస్ స్వకార్యం. నేను నా భర్తకు, నాలోనే ఉన్న నా భర్తకు, నా ఊపిరి ఉన్న రోజులు, తర్వాత నా పిల్లలు, ఆయన ఫోటో కనిపిస్తూనే ఉండాలి, ఆయన కనిపిస్తూనే ఉండాలి. ఫోటోనే కాదు, ఆయన మాలోనే ఉన్నాడు, కనిపిస్తూనే ఉండాలి, వినిపిస్తూనే ఉండాలి అనేది మాత్రమే నా స్వార్థము. దానికి నా ప్రజలు ఎప్పుడు సుబ్బారెడ్డి పోయిన big family always supports me అనేది నాకు బాగా తెలుసు. కాబట్టి దాని గురించే నా ముందడుగు తప్పితే ఏ స్వార్థమో, ఏ రాజకీయమో, ఏ పదవులో అయితే ఆశించి కాదు. ఏం ఆశిస్తామని, what you mean by రాజకీయం? రాజకీయ పత్రికా సోదరులకు, మరి పిఎస్ఆర్ అభిమానులకు, సుబ్బారెడ్డి గారి యూత్కు, వారి అభిమానులకు అన్ని వేళలా నాకు ఎంతో తోడుండి నన్ను ఎంతో ముందుకు నడిపిస్తున్న మీ నా మా మన అనంతపురము పెద్దలకు, యూత్కు అందరికీ సుబ్బారెడ్డి తరపున, సుబ్బారెడ్డి భార్యా పిల్లల తరపున మీకు అందరికీ నేను నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మెయిన్ ఈరోజు ఇక్కడ మినరల్ వాటర్ స్టార్ట్ చేయడానికి కారణం ఏమంటే, సుబ్బారెడ్డి గారికి ఎంతో ఇష్టమైన పని ఏమంటే మినరల్ వాటర్. అంటే ఆయనకు ఇప్పుడు ఎక్కడ చూసినా అక్కడ ఇక్కడ వచ్చేస్తున్నాయి. కానీ ఆయన 10 ఏళ్లకు ముందే దీని గురించి తన సొంతంగా ఒక ప్లాంట్ 10 ఏళ్లకు ముందు, 10 ఏళ్ళు అయింది కదా, 10 ఏళ్లకు ముందే ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఆల్మోస్ట్ ఆయన మాకు దూరమై, మీకు మాకు నాకు నా పిల్లలకు దూరమై ఆల్మోస్ట్ 1 year 3 months దాకా అవుతుంది. నేను అసలు చాలా బాధలో ఉండి మొట్టమొదటిసారిగా పెద్ద ఆయన కలిసినప్పుడు, అమ్మ సుబ్బారెడ్డి ఎక్కడికి పోలేదు, మనతోనే ఉన్నారు, ఎన్ని రోజులు ఏడ్చినా కూడా మనము సుబ్బారెడ్డి లేడనుకొని ఏడవాల్సిందే, మనతోనే ఉండాడనుకుంటే నువ్వు ఒక అడుగు ముందుకు పోవచ్చు అని నాకెంతో మోరల్ సపోర్ట్ ఇచ్చినారు. అప్పుడే వెంటనే మా సోదరుడు మిథున్ బాబు గారు ఉంటే, అక్క సుబ్బారెడ్డి అన్నకి ఇష్టమైన పని ఏమి అంటే, బాబు మొట్టమొదట ఆయనకు జనాలు ఆయన ఎంతో స్ఫూర్తినిచ్చి నాకు తోడుగా నిలిచిన అనంతపురము ఈరోజు సుబ్బారెడ్డి ఉన్నప్పుడు నేను ఇప్పుడు అనంతపురాన్ని ఒక రకంగా పిఎస్ఆర్ పురము, ఆమె అనంతపురం చూసి ఏదో ధైర్యంగా ఉందంటారు. కాదు, సుబ్బారెడ్డి ఉన్నప్పుడు కూడా ఇది కోట. ఎప్పుడు సుబ్బారెడ్డి కూడా ఎంతో ఎంతో ప్రేమించే ఊరు. సుబ్బారెడ్డిని కూడా అందరూ అన్ని ఊర్లు అన్ని అందరూ ప్రేమిస్తారు. కానీ వీళ్ళకు ఒక స్పెషల్ అఫెక్షన్ ఉంది సుబ్బారెడ్డి గారి పైన.
ఒక దీంట్లో చెప్పాలంటే నేను ఒక హిందువుగా ఉండి 10 ఏళ్ళకు 2007-8 పెద్ద ఆయన గారికి పెద్ద, ఇప్పుడు చెప్పాలంటే పెద్ద సుబ్బారెడ్డి ఆశయాల మేరకు పెద్ద ఆయన గారి నాకు నడిచే దేవుడైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మా పెద్ద ఆయన ఆశీస్సులతో, మా మిథున్ బాబు సహకారంతో, ఆయన దీంతో మా ఎంపీ గారు రెడ్డప్పన్న గారు ఫండ్స్లో నుంచి మాకు చేయడం, మాకు శాంక్షన్ చేయడము చాలా ఆనందంగా ఉంది. రెండోది ఏమంటే సహకరించిన ఈ ప్లేస్ ఇచ్చిన ఇక్కడ బాగుంటుంది, చర్చికి అనుకూలంగా బాగుంటుందని మా సర్పంచ్ అన్న కానీ మా అనంతపురం పెద్దలు కానీ అందరూ చెప్పినప్పుడు వారు ఎంతో దాని బ్రాడ్ మైండెడ్తో ఈ ప్లేస్ ఇచ్చిన ఓనరు జయశేఖర్ రెడ్డి అన్న, జయశేఖర్ రెడ్డి అన్న వాళ్ళు కానీ ఎవరైనా ఇచ్చి దీన్ని చేసుకోమని చెప్పడం జరిగింది. నాకు ఎంపీ పిఏ గారు వేణన్న కూడా నేను thanks చెప్పాలి. ఎందుకంటే ఒక రోజులో 4 సార్లు చేసి ఫోన్ చేసి మళ్ళీ ఫ్యాన్ జోరుగా తిరగాలి, తప్పకుండా జగన్మోహన్ రెడ్డి మళ్ళా సీఎం కావాలి. ఈరోజు నాకెప్పుడు ఒకే సౌండ్ వినిపిస్తూ ఉంటుంది నా చెవిలో, జగన్మోహన్ రెడ్డి అనే నేను అని. ఆ మాదిరి ప్రతి ఒక్కరు మనం ఊహించుకుంటూ కష్టపడి ఇంకా 2 పనులు చేసుకొని ముందుకు పోయి ఈ చేసుకుంటామని ఆశిస్తూ నేను ఈరోజు చాలా సంతోషపడతా ఉన్నాను. పైన ఉండే ప్రేమతో నేను ఈ చర్చను నా దగ్గర రిబ్బన్ ఆ రోజే మా బంధము ముడిపడిపోయింది. సుబ్బారెడ్డి తరువాత I'm not anywhere related to Anantapuram. ఇది ఎప్పుడు సుబ్బారెడ్డి ఉన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో ఆయన అందరి గుండెల్లోనే ఉన్నట్టు కొంచెం పెద్ద స్పేస్లో అనంతపురం గుండెలో ఉన్నాడు అంతేగాని.